ప్రకృతి వ్యవసాయ విధానము, గో ఆధారిత వ్యవసాయ విధానము, 70-80 ఆవులు ఒంగోలు జాతి మరియు గిర్ జాతి పెంచుతున్న రైతు కొండారెడ్డి గారు, మిరాజ్పల్లె గ్రామము, కొత్తకోట మండలము, వనపర్తి జిల్లా. రైతు మాటల్లోనే ఆయన విశేష అనుభవం ప్రకృతి వ్యవసాయం గురించి.
నమస్కారం అండి, నా పేరు కొండారెడ్డి. మాది కొత్తకోట, వనపర్తి జిల్లా, కొత్తకోట మండలం, మిరాస్పల్లి గ్రామం. నేను గత 13-14 సంవత్సరాల నుంచి సేంద్రియ వ్యవసాయం చేస్తూ రకరకాల పంటల మొక్కలను బార్డర్ క్రాప్ కింద వేసుకోవడం జరిగింది. అదేవిధంగా ఫెన్సింగ్ కూడా మనం ఏంది ఇది దీన్ని ఏమంటారు, తిప్పతీగ, నల్లేరు కాడ, ఇటువంటి రకరకాలు కూడా.
ఒకటే తిరుపతిగా.
నల్లేరు కాడ అంటే కూడా ఎంతో ఔషధ గుణాలు కలిగింది. ఇదే విధంగా తిప్పతీగ అనే దాన్ని కూడా దీన్ని అమృతవల్లి అని కూడా అంటారు. దీంట్లో కూడా ఎన్నో రకాల ఔషధ గుణాలు. మనం ఏదైనా మన పంట పొలాలకు ఫెర్టిలైజర్ కొట్టే బదులు కొన్ని రకాలు దశపర్ణి కషాయంలో తిప్పతీగ ఆకును కూడా ఒక భాగం చేసేసేసి చేయడం జరుగుతుంది. ఇట్లా ఈ విధంగా ప్రతి ఏ మొక్క వచ్చేసినా ఆ మొక్కను అదే విధంగా కాపాడడం జరుగుతున్నది నా సేంద్రియ వ్యవసాయంలో. వేప చెట్టు చూడండి, అది ఎంత లావు అయిపోయింది. 6 ఇయర్స్ ఇదే చూడండి మొక్క.
అన్న, ఈ తీగ మనకు ఆరోగ్యానికి ఎంత మంచిది ఈ నల్లేరు తీగ?
మోకాళ్ళ నొప్పులకు, కాళ్ళ నొప్పులకు చాలా పనిచేస్తుంది ఇది.
అది నాటుకుంటే వస్తుందని పుచ్చులేదు.
మన ఒక
ఏం ఊరికే మొక్కేస్తే వస్తుంది. ఇంటికాడ ఉంది కదా నల్లేరు, ఊరు దగ్గర.
ఊరి దగ్గర ఉంది.